పిల్లలంతా కూడా గదిలో ఆడుకుంటూ ఉంటే మనోహరి పిల్లల దగ్గరకు వచ్చి కావాలని వాళ్ళ మైండ్ని పొల్యూట్ చేస్తూ బాగీ గురించి చెడుగా చెప్పడం మొదలు పెడుతుంది. పిల్లలు, ఆ మిస్సమ్మ మంచిదని మీరంతా అనుకుంటున్నారు, కానీ ఆ మిస్సమ్మ నిజ స్వరూపం ఏంటో ఇప్పటికైనా మీకు అర్థమైందా? కేర్ టేకర్గా ఈ ఇంటికి వచ్చింది, తర్వాత మీ నాన్నను పెళ్లి చేసుకుంది. నెమ్మది నెమ్మదిగా మీ అందరినీ కూడా దూరం చేయడం కోసం ఇప్పుడు తను తల్లి కాబోతుంది. మిస్సమ్మ కడుపున ఇప్పుడు పాప బాబు పుట్టిన తర్వాత మీ డాడ్ కూడా ఆ పుట్టిన పిల్లల్ని బాగా చూసుకుంటారు. మీరు ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, అందుకే మిమ్మల్ని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా దూరం పెడతారు. మిస్సమ్మ, అమరేంద్ర ఇద్దరు కూడా 24 అవర్స్ ఆ పిల్లలతోనే టైం స్పెండ్ చేస్తారు. మిమ్మల్నేమో ఎగ్జామ్స్ అని, స్కూల్ అని, ట్యూషన్స్ అని ఎప్పుడు కూడా చదువుకోమని చెప్తూ ఉంటారు. ఒకవేళ మిస్ అమ్మకు మిమ్మల్ని చూసుకోవడం కుదరకపోతే రేపు మిమ్మల్ని హాస్టల్లో కూడా జాయిన్ చేసేస్తారు. ఆ విధంగా మీరు మీ నాన్నకు శాశ్వతంగా దూరం అయిపోతారు. మిస్సమ్మ మీ మీద చూపించేదంతా నిజమైన ప్రేమ అని మీరు ఇంకా భ్రమలో ఉన్నారు. కానీ మిస్సమ్మ చూపించేదంతా దొంగ ప్రేమ. ఆస్తి కొట్టేయటానికి తను మీతో ప్రేమగా ఉన్నట్టుగా నటిస్తుంది. ఇప్పుడు తన కడుపున పిల్లలు పుట్టిన తర్వాత ఆస్తి మొత్తం కూడా మీ డాడ్ చేత ఆ పుట్టే పిల్లల మీద రాయించేస్తుంది. వాళ్ళ పేరు మీద ఆస్తి రాయించేసిన తర్వాత అప్పుడు మీకు చిల్లి గవ్వ కూడా మిగలదు. కావాలంటే మీరు ఒకసారి సినిమాలు చూడండి. సినిమాల్లో సవతి తల్లి ఎప్పుడైనా పిల్లల మీద ప్రేమ చూపించిందా? ఏ తల్లైనా సరే మొదట తన పిల్లల గురించి ఆలోచించిన తర్వాతే పక్క వాళ్ళ పిల్లల గురించి ఆలోచిస్తుంది. మిస్సమ్మ కూడా అంతే కదా, తనకు పుట్టిన పిల్లల్ని వదిలేసి మిమ్మల్ని ఎందుకు ప్రేమగా చూస్తుంది అని చెప్పి మనోహరి లేనిపోనివన్నీ కూడా పిల్లలకు చెప్తూ ఉంటుంది. దాంతో ఆనంద్, ఆకాష్, అంజు వీళ్ళంతా కూడా అమ్ముతో, అవునక్క ఆంటీ చెప్పేది నిజమే, మేము కూడా చాలా సినిమాల్లో చూసాము. పాపం చిన్నప్పుడే హీరో వాళ్ళ అమ్మ చచ్చిపోతే వచ్చిన సవతి తల్లి హీరో చేత ఇంటి పనులన్నీ కూడా చేయిస్తూ ఉంటుంది. ఎన్నో చిత్రహింసలకు గురి చేస్తూ స్కూల్ కూడా మాన్పించేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అంజు, అవునక్క నేను కూడా చాలా సినిమాల్లో చూశాను, హీరోయిన్ వల్ల తల్లి చనిపోతే వాళ్ళ ఫాదర్ రెండో పెళ్లి చేసుకుంటారు. అప్పుడు పుట్టిన పిల్లలను బాగా చూసుకుంటూ ముందు పుట్టిన హీరోయిన్ని అస్సలు సరిగ్గా చూడరు.
వాళ్ళ పిన్నైతే వాళ్ళకు వార్తలు పెడుతుంది కూడా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనోహరి మొత్తానికి నాకు వీళ్ళు శ్రమ తగ్గించారు, ఏవైతే నేను చెప్పాలనుకున్నానో అవన్నీ కూడా వాళ్ళే ఊహించేసుకుంటున్నారు అని చెప్పి నా పని ఈజీ అయిందనుకొని, అవును రేపు మిస్సమ్మ కూడా మిమ్మల్ని అలాగే చిత్రహింసలకు గురి చేస్తుంది అని మనోహరి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా మాయాదర్పణంలో ఆరు చూస్తూ ఉంటుంది. చూసారా గుప్తా గారు, నా పిల్లలు మిస్సమ్మకు దగ్గర అవుతున్నారని ఓర్వలేక కావాలని వాళ్ళ మనసుల్ని కలుషితం చేస్తుంది. మిస్సమ్మ గురించి లేనిపోనివన్నీ కూడా వాళ్ళకి ఎక్కించి చెప్పడం వల్ల వాళ్ళ చిన్ని మనసులో ఇప్పుడు బాగి మీద ద్వేషాన్ని పెంచుకుంటారు. ప్లీజ్ గుప్తా గారు, మీరే ఏదో ఒకటి చెయ్యండి, బాగీని కాపాడండి. ఇప్పుడు కనుక పిల్లలు బాగీతో ద్వేషిస్తూ మాట్లాడితే అసలే అబార్షన్ చేయించుకోవాలనుకుంటున్న బాగి ఇంకా స్ట్రాంగ్ నిర్ణయం తీసుకుంటుంది. తన కడుపులో ఉన్న బిడ్డను చంపేసుకుంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు. నా చెల్లికి బిడ్డ పుట్టాలి. నా స్వార్థం కోసం నేను ఆలోచించకూడదు. ప్లీజ్ గుప్తా గారు, దయచేసి భూలోకానికి వెళ్ళడానికి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని ఆరు అంటూ ఉంటే అప్పుడు యమధర్మరాజు, ఏంటి గుప్తా, ఆ బాలిక మళ్ళీ భూలోకానికి వెళ్తానంటుందా అని చెప్పి అంటూ ఉంటారు. ప్లీజ్ రాజుగారు, నా చెల్లికి బిడ్డ పుట్టేంతవరకు మాత్రమే నేను భూలోకంలో ఉంటాను. ఆ తర్వాత ఎప్పటికీ నేను ఈ లోకానికి వచ్చేస్తాను. ప్లీజ్ రాజుగారు, నన్ను భూలోకానికి పంపించండి అని చెప్పి ఆరు బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో యమధర్మరాజు గారు, కుదరదు బాలిక, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు భూలోకానికి వెళ్ళడానికి కుదరదు అని చెప్పి అంటూ ఉంటే, సరే అయితే నేను మీరు నాకు చేసిన అన్యాయం గురించి ముల్లోకాలకి చెప్పేస్తాను. ఈరోజు సభ ఉందని చెప్పారు కదా, ఆ సభలో మీ గురించి బయట పెట్టేస్తాను అని అంటూ ఉంటే, ఈ బాలిక ఎప్పుడైతే ఈ లోకానికి వచ్చిందో అప్పటి నుండి మళ్ళీ నాకు శిరోభారం మొదలైందని చెప్పి యమధర్మరాజు గారు అంటూ ఉంటారు. మీకు ఆ శిరోభారం తగ్గాలంటే ఆ బాలిక కోరుకున్నట్టు తనని కొద్ది రోజుల పాటు భూలోకానికి పంపాల్సిందే అని చెప్పి యమధర్మరాజుతో గుప్తా అంటూ ఉంటాడు. ఇక దాంతో సరే గుప్తా తీసుకెళ్ళము, కానీ ఎప్పుడైతే తన సోదరికి బిడ్డ పుడుతుందో ఆ మరుక్షణమే ఈ బాలికను మన యమలోకానికి తీసుకుని రావాలి అని చెప్పి యమధర్మరాజు గారు అంటూ ఉంటారు. దాంతో గుప్తా సరే రాజుగారు అంటూ, బాలిక నీ అదృష్టం బాగుంది, మా ప్రభువుల వారు నిన్ను భూలోకానికి తీసుకెళ్ళమన్నారు అని చెప్పి అంటూ ఉంటే ఆరు కూడా ఎంతగానో సంతోషిస్తూ ఉంటుంది. పదండి గుప్తా గారు వెళ్దామని ఆరు అనగానే గుప్తా ఆరు ఇద్దరు కూడా యమలోకం నుండి భూలోకానికి బయలుదేరి వస్తారు. ఇక తన ఇంటిని చూసుకుని ఆరు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. గుప్తా గారు, నా కుటుంబాన్ని మళ్ళీ ఇలా చూసుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటే అప్పుడే పిల్లలు రెడీ అయ్యి కిందకు వస్తారు. బాగి, పిల్లలు మీకోసం అని చెప్పి మీకు ఇష్టమైనవన్నీ కూడా రెడీ చేశాను, ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా మొత్తం తినేయాలి అంటూ వాళ్ళ చేతికి బాక్సులు ఇస్తూ ఉంటుంది. పిల్లలు మాత్రం బాగిని అసహించుకుంటూ ఆ బాక్స్ని లాక్కుంటూ, నువ్వు చెప్పేదొకటి చేసేదొకటి, నువ్వు ఎంత నాటకాల రానివో ఈరోజే మాకు అర్థమైంది అని అంటూ ఉంటారు. పిల్లలు నేనేం చేశాను అని బాగి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి, పిల్లలు అనేది నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి అనుకుంటా అని అంటూ ఉంటే, నువ్వు నాకు నా పిల్లలకు మధ్యలో రావద్దు మనోహరి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఎవరు ఎవరి మధ్యలోకి వస్తున్నారు మిస్సమ్మ? మనోహరి ఆంటీ ఈ ఇంట్లో మొదటి నుండి ఉండి, పైగా మా అమ్మకు బెస్ట్ ఫ్రెండ్, ఆవిడతో నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, మధ్యలో వచ్చింది నువ్వు, మా డాడ్కి మమ్మల్ని దూరం చేస్తుంది నువ్వు, ఇంట్లో ఆల్రెడీ మేము నలుగురం పిల్లలు ఉన్నాం కదా, ఇప్పుడు నీ బేబీ మా డాడీకి అవసరం లేదు అని చెప్పి పిల్లలు బాగీతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మాటలకి బాగీ చాలా బాధపడుతూ ఉంటుంది. పిల్లలు, మీరు మిస్సమ్మతో ఈ విధంగా మాట్లాడడం ఏంటి, అసలు మిస్సమ్మ మీకోసం అని రాథోడ్ అంటూ ఉంటే, ప్లీజ్ రాథోడ్ వద్దు, చెప్పొద్దు అని బాగి కన్నీళ్ళు పెట్టుకుంటూ, సరే పిల్లలు, మీరు నన్ను ఎలా చూసినా కూడా నేనైతే మిమ్మల్ని నా సొంత పిల్లల్లాగా చూస్తున్నాను అని అంటూ ఉంటే, అంత అబద్ధం, నువ్వు కావాలని మా ముందు నటిస్తావు, ఈ రోజు నుండి మా కోసం నువ్వు ఏం పనులు చేయాల్సిన అవసరం లేదో, మా పనులు మేమే చూసుకుంటాం అని చెప్పి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక దాంతో పిల్లల మాటలకు బాగి ఎంతగానో బాధపడుతూ ఉంటే అప్పుడు రాథోడ్, బాధపడకు మిస్సమ్మ, పిల్లలు ఏదో తెలిసి తెలియక అలా మాట్లాడుతున్నారు అని చెప్పి పిల్లలు పిలుస్తూ ఉండడంతో రాథోడ్ వాళ్ళని స్కూల్లో డ్రాప్ చేయడం కోసం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత మనోహరి బాగి దగ్గరకు వచ్చి, ఏంటి పిల్లలు అసహించుకుంటున్నారని చెప్పి బాధగా ఉందా? ఇన్ని రోజులు పిల్లలకు నువ్వే సొంత తల్లిలాగా వాళ్ళకి దగ్గరవుతూ అన్ని అవసరాలు చూసుకుంటూ తెగ బిల్డప్లు ఇచ్చావు కదా, ఇప్పుడు ఏమైంది? చివరకు కూరలో కరివేపాకులాగా నిన్ను తీసి పక్కన పెట్టేశారు. ఇంతే కాదు, పిల్లల చేతనే ముందు ముందు నిన్ను బయట గెంటించే రోజు దగ్గరలోనే ఉంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఇకప్పుడు బాగి, ఓ ఇదంతా నీ పనా? నన్ను పిల్లలు బయట గెంటేయటం కాదు, నువ్వు బయటకు వెళ్లకుండా చూసుకో, నిన్ను ఆయన గెంటేసే రోజు త్వరలోనే ఉంది అని చెప్పి బాగి కూడా మనోహరికి ఛాలెంజ్ చేస్తుంది. మరోవైపు బాగి లాన్లో కూర్చొని బాధపడుతూ, అక్క ఇప్పుడు ఈ టైంలో నువ్వు నా కళ్ళెదుట ఉండుంటే ఎంత బాగుండేదో అక్క, నా బాధను ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. పిల్లల్ని నేను నా సొంత పిల్లల్లాగా చూసుకున్నాను, కానీ వాళ్ళు ఎందుకు నన్ను ఇలా ద్వేషిస్తున్నారో అర్థం కావడం లేదు. వాళ్ళ కోసమే నా కడుపులో ఉన్న బిడ్డను కూడా చంపుకోవాలని నేను అనుకుంటున్నాను. నా కడుపులో ఉన్న బిడ్డ లేకపోతేనే అందరికీ ప్రశాంతంగా ఉంటుంది, పిల్లలకు కూడా ఎటువంటి సమస్య ఉండదు అని చెప్పి బాగి హాస్పిటల్కి బయలుదేరి వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం బాగి అని ఆరు మాట వినిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆరు మాట వినిపిస్తుందో బాగి అక్క అంటూ ఎమోషనల్ అవుతూ వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా ఆరు ఉండడంతో బాగి ఆరుని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అక్క పిల్లలు అని బాగి అంటూ ఉంటే, నేను మొత్తం విన్నాను బాగి, నువ్వు బాధపడుతూ పిల్లలు అలా మాట్లాడింది మనోహరి మాటల వల్ల. నిజానికి పిల్లలకు నువ్వంటే ఎంతో ప్రేమ, కానీ మధ్యలో ఆ మనోహరి వచ్చి మొత్తం కూడా చెడగొట్టేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు మాత్రం తొందరపడి బిడ్డని చంపుకోవద్దు. నీ కడుపులో ఉన్న బిడ్డ పుట్టాలి, ఆ బిడ్డ బయటకు వస్తేనే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి కానీ అక్క అని అంటూ ఉంటే, వద్దు నువ్వేం మాట్లాడొద్దు, నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావని ఆయనకు తెలిస్తే ఆయన ఎంత బాధపడతారో తెలుసా అని చెప్పి ఆరు బాగీకి చెప్తూ ఉంటుంది. లేదక్క ఇంకెప్పుడూ కూడా ఇలా తొందరపడి నిర్ణయం తీసుకోను అని చెప్పి బాగి ఆరుతో అంటూ ఉంటుంది. మరోవైపు మనోహరి ఎలాగైనా బాగీ కడుపులో ఉన్న బిడ్డను చంపాలని ప్రయత్నాలు మొదలు పెట్టేస్తుంది. బాగీ తాగే జ్యూస్లో విషం కలుపుతూ ఉంటుంది. ఇక దాంతో ఆరు మనోహరి గొంతు పట్టుకొని ఇంకోసారి నా చెల్లెల కడుపులో ఉన్న బిడ్డకు కానీ నా చెల్లెలకు కానీ ప్రమాదం కలిగించాలని చూస్తే చంపేస్తానంటూ ఆరు మనోహరికి వార్నింగ్ ఇవ్వడంతో ఆరు మళ్ళీ భూలోకానికి వచ్చిందని తెలుసుకుని మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక అలా కడుపుతో ఉన్న బాగిని ఆరు కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉంటుంది. కొద్ది రోజులు గడిచిపోతాయి. బాగీకి నెలలు నిండుతూ ఉంటాయి. హఠాత్తుగా ఒకరోజు బాగీకి నొప్పులు మొదలవుతాయి. ఎలాగైనా బాగీని చంపేయాలని మనోహరి బాగి నడిచే దారిలో ఆయిల్ పారబోస్తుంది. కాలు జారి బాగి మెట్ల మీద నుండి పడిపోతుంది. ఇక దాంతో బాగీని బిడ్డను అమర్ హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు. మెట్ల మీద నుండి కింద పడిపోవడం వల్ల బాగి కానీ బిడ్డ కానీ ఎవరో ఒకరు మాత్రమే బతికే ఛాన్స్ ఉంది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. దాంతో పిల్లలకు అమ్మ కావాలని చెప్పి నా బాగి బతకాలి డాక్టర్ అని చెప్పి అమర్ డాక్టర్కి చెబుతాడు. ఇక దాంతో బిడ్డ చనిపోయిందని డాక్టర్ అంటూ ఉంటే అప్పుడు ఆరు, గుప్తా గారు ప్లీజ్ గుప్తా గారు దయచేసి ఏదో ఒకటి చేయండి గుప్తా గారు, నా చెల్లెలు బిడ్డ చనిపోకూడదు అని అంటూ ఉంటే అప్పుడు యమధర్మరాజు గారు ఆకాశంలో నుండి ప్రత్యక్షమయ్యి గుప్తాతో, గుప్తా చనిపోయిన ఆ శిశువు శరీరంలోకి ఈ ఆత్మను ప్రవేశపెట్టము అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో ప్రభు అని గుప్తా అంటూ ఉంటే, ఆ బాలిక చేసిన పుణ్యాల వల్ల జగన్నాథుడు ఆ బాలికకిచ్చిన వరం ఇది. వెంటనే తక్షణమే ఆ బాలిక ఆత్మను ఆ చనిపోయిన శిశువులోకి ప్రవేశపెట్టము అని అంటూ ఉంటే, అలాగే ప్రభు అంటూ, బాలిక, ప్రభుల వారు నీకు ఒక గొప్ప వరం ఇచ్చితిరి. నీ ఆత్మను చనిపోయిన ఆ శిశువులోకి ప్రవేశపెట్టమన్నారు. నీ చెల్లెలి కడుపున పుట్టిన బిడ్డగా నీ పునర్జన్మ మొదలవబోతుంది. సంతోషంగా ఉండు బాలిక అంటూ గుప్తా మంత్రాన్ని జపించి ఆరు ఆత్మను బాగి బిడ్డ శరీరంలోకి ప్రవేశపెడతారు. ఇక ఆ విధంగా బాగి బిడ్డలో కదలికలు మొదలవుతాయి. నర్సు వచ్చి అమర్తో, సార్, మీ పాప ప్రాణాలతోనే ఉంది సార్. నిజంగా ఇదొక మిరాకిల్. పాప చనిపోయిందని మేమంతా అనుకున్నాము. కానీ కొద్దిసేపటి నుండి పాపలో కదలికలు మొదలయ్యాయి. పాప ఏడుస్తుంది కూడా, చూడండి సార్ అంటూ ఆ పాపను తీసుకువచ్చి నర్సు అమర్ చేతిలో పెట్టడంతో మళ్ళీ ఆరునే తన దగ్గరకు వచ్చిందని బలంగా నమ్ముతూ అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. బాకీ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.